Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిజంగా రోజు ఇలాంటి ఒక వార్తతో స్టార్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి నిజంగా అనుకోలేదండి. జరుగుతాయి సంఘటనలు అనేవి జరుగుతాయి, కానీ మరి ఇంత భారీగా ఇంత విషాదకరంగా జరుగుతుందని అయితే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. కర్నూలు దగ్గర బస్సు తగలబడిపోయినటువంటి సంఘటనలో మరణించినటువంటి ప్రతి వారికి కూడా ప్రగాఢ సానుభూతి, వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకి ఆ మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిద్దాం. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, ఇద్దరు పెద్దలందరూ కూడా మొత్తం అందరూ సంఘీభావం ప్రకటించారు, విచారం వ్యక్తం చేశారు. సిఎస్ తోటి దుబాయ్ నుంచి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించినటువంటి కీలక ఉత్తర్వులన్నీ ఇచ్చారు. ఉన్నత స్థాయి యంత్రాంగం అంతా ఘటనా స్థలానికి వెళ్ళి చర్యల్లో పాల్గొనండి, అలాగే మొత్తం అందరినీ కూడా అవసరమైన సహాయం అందించండి అందరికీ కూడా, క్షతగాత్రులకి, బాధితులకి కూడా, అలాగే మృతుల సంఖ్య పెరగకుండా అవసరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలి అంటూ అక్కడి నుంచి ఆయన సూచించడం జరిగింది. ఇది పొద్దున్నుంచి కూడా ప్రధానమైనటువంటి వార్తా ఛానల్లో అన్నింటిలో కూడా చెప్తూ వస్తున్నారు. అయితే సరే, ప్రమాదం జరిగింది, ఏం జరిగింది అంటే దాదాపు అతివేగంగా వెళ్తున్నటువంటి బస్సు తెల్లవారుజామున 3:30 4 గంటల మధ్యలో కర్నూలు దాటి వెళ్తూ అక్కడ ఒక బైక్ని ఢీకొట్టింది. బైక్ని ఢీకొట్టడంతో ఫ్రంట్ పార్ట్కి మంటలు అంటుకోవడం, ఆ మంటలు అంటుకున్న క్రమంలో డ్రైవర్ ఫైర్ ఏదైతే ఉందో, ఫైర్ ఆపేటి ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని వాడకుండా నీళ్లతో ఆపేటువంటి ప్రయత్నం చేయడం, ఇందులోగా మొత్తం అంతా కూడా బస్సుకి అంటుకోవడం, ఇదంతా జరిగింది. అందులోని ఏసీ స్లీపర్ బస్ అయ్యాయి. సో ప్రమాద స్థాయి చాలా పెరిగింది. ఇక అందులో వచ్చేటువంటి వాళ్ళు దాదాపుగా ఒక 12 మంది దాకా తప్పించుకున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. మిగతా వాళ్ళందరూ కూడా బయటికి రావడానికి లేక అందులోనే అసూలు బాశారు. అయితే దీని మీద చాలామంది చెప్తున్నారు ఏంటి అనేది చూసినప్పుడు, దీనికి ఫిట్నెస్ వ్యాలిడిటీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు, హ్యామర్లు లేవు, ట్రావెల్ బస్సుల బాగోతాలు ఇవి అంటూ చెప్తున్నారు. మరి ఫిట్నెస్ లేదు అని చెప్పి కొంతమంది అంటుంటే, ఫిట్నెస్లు అన్నీ కూడా ఉన్నాయి దీనికి సంబంధించి అని చెప్పి వార్తలు వివరాలన్నీ కూడా చెప్తున్నారు. కొంతమంది దీని మీద తప్పుడు ప్రచారం కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే మానవత్వం అనేది కూడా మనం మర్చిపోయామా? జరిగినటువంటిది ఒక ఘటన ముందు ఇమ్మీడియట్గా వాళ్ళకి అక్కడ రిలాక్సేషన్ ఉండాలి, వాళ్ళని ఇమ్మీడియట్గా బయటికి తీసుకురావాలి, ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సరైనటువంటి కర్మకాండలు కూడా జరగాలి, ప్యానిక్ అవ్వకుండా సిచ్యువేషన్ అంతా కూడా హ్యాండిల్ చేయాలి. దీనికి ప్రతి ఒక్కళ్ళు సామాన్యులు సైతం తమ బాధ్యత తీసుకోవాలి. మీడియాలో వచ్చేటువంటి దాంట్లో సరే చాలా వరకు చెత్త అని పక్కన పెట్టేద్దాం, మరి సోషల్ మీడియాలో ఏం చేస్తుంది తప్పుడు ప్రచారాలు? ఎందుకంటే దీని మీద చలి కాచుకోవడం, లేదంటే పేలాలు ఏరుకోవడమా ఇటువంటి కార్యక్రమాలు? ఇందులో తప్పు ఎవరిది? బేసిక్గా ఇందులో తప్పు ఎవరిది అనేది చూస్తే 100% డ్రైవర్దే తప్పు అని అంటున్నారు. ఆ డ్రైవరు కందుకూరు బెంగళూరు మధ్యలో ఇదివరకు ఆ రూట్లో బస్సులు నడిపేవాట.
చాలా కంప్లైంట్లు కూడా ఉన్నాయట. పేరు శివ అని చెప్తున్నారు. అతివేగంగా నడపడం, డెస్టినేషన్ తొందరగా చేరిపోవాలి, రోడ్డు ఖాళీగా ఉంది, ఎవరు లేరు అన్న మూమెంట్లో అతివేగంగా నడపడం అనేది అలవాటైపోయింది. చాలాసార్లు చాలా యాజమాన్యాలు అంత స్పీడ్ వద్దు శివ అని హెచ్చరించారు. కాకపోతే ఇదివరకు ఎటువంటి ప్రమాదాలు జరగలేదు కాబట్టి క్లీన్ చిట్ అనేది ఉంది. కానీ ఈసారి అన్నిసార్లు దేవుడు టైం ఇవ్వడు కదా, ఈసారి అలా వచ్చింది ఎదురుకుండానే. అయితే డ్రైవర్ చేసినటువంటి పొరపాటు, వెంటనే ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఏదైతే ఉంటుందో దాన్ని యూజ్ చేయకుండా వెళ్ళిపోయి వాటర్ తోటి ఇచ్చేయడం, ఇవన్నీ డ్రైవర్ని దేవుడిగా భావించి ప్రతి ఒక్కరూ బస్సు ఎక్కుతారు. కానీ ఈ వీకావేరి విషాదంలో మెయిన్ డ్రైవర్ తప్పులు చేశాడనే విమర్శలు ఉన్నాయి. బైక్ని ఢీకొట్టగానే బస్సు ఆపితే మంటలు చెలరేగేవి కాదు. పైగా ఫైర్ సేఫ్టీతో కాకుండా నీటితో మంటలు ఆర్పే ప్రయత్నం చేసి పరిస్థితి చేదాటిందని పారిపోయాడు. కనీసం ప్యాసింజర్స్ దిగేలా డోరు తీయాల్సింది. ప్రమాదంలో హైడ్రాలిక్ కేబుల్స్ దిగి డోర్ తెరుచుకోక చాలామంది బయటికి రాలేక చనిపోయారు. ఇది అందులో జరిగినటువంటి అసలు వాస్తవం. ఏ ఒక్కరికి తెలియదు. డ్రైవర్లకి అంటే చాలా బస్సుల్లో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చాలా బస్సుల్లో చెప్పినా వినరు, ఎందుకంత స్పీడ్ అని చాలామంది అరుస్తూ ఉంటారు ప్రయాణికులు. ఏంటి ఆ స్పీడ్ ఏంటి అసలు, ఏం వెళ్తున్నావు నువ్వు అని చెప్పి అడ్డదిడ్డంగా స్టీరింగ్లు తిప్పేస్తారు. హైడ్రాలిక్ డోర్లని లేదంటే ఈ పవర్ స్టీరింగ్ అని. వాళ్ళు ఎంత చాకచక్యంగా నడపాలి, జాగ్రత్తగా నడపాలి అనేది ఉంటుంది. డెస్టినేషన్కి తొందరగా తీసుకెళ్ళిపోవాలి అనేటువంటి ఒక ఆతృత. సరే అడుగుతారు, కొంచెం స్లోగా నడుస్తూ ఉంటేనేమో మనమే అడుగుతాం అప్పుడప్పుడు, కొంచెం స్పీడ్ ఎలవయ్యా తొందరగా వెళ్ళిపోవచ్చు అన్నది కూడా మనమే అంటాం. సరే అది పక్కన పెడితే ఇక్కడ మెయిన్ తప్పు ఎక్కడ జరిగింది? మొత్తం బస్సులో 43 మంది ఉన్నారు, ఇద్దరు డ్రైవర్లతో సైతం 43 మంది ఉన్నారు. 23 మంది క్షేమంగా బయటపడ్డారంటూ డీజీపీ గారి ప్రకటన వచ్చింది. ఈ ప్రమాదానికి కారణమైనటువంటి బైక్ బస్సు కిందకి వెళ్ళడం, అది బస్సు డోర్ ఓపెన్ చేసే కేబుల్ కట్ అవ్వడం వల్ల బస్సు మెయిన్ డోర్ ఓపెన్ అవ్వలేదు. బైక్ని గుద్దారు, బస్సు కిందకి వెళ్ళిపోయింది. బైక్ ఏదైతే ఆ డోర్ ఏదైతే ఓపెన్ చేయాలో కింద ఉండేటువంటి ఆ గ్యాస్ ఛాంబర్ పైప్ ఏదైతే ఉంటుందో హైడ్రాలిక్ ఓపెన్ చేసేది, అది కట్ అయిపోయింది. కట్ అయిపోవడంతో ఓపెన్ అవ్వలేదు డోరు. కనీసం లోపల ఏమైనా ఎక్విప్మెంట్ లాంటిది ఉండి ఇమీడియట్గా అద్దాలు పగలగొట్టడానికి కానీ ఇంకోటి కానీ, ఎందుకంటే ఎమర్జెన్సీ డోర్ అనేది ఉంటుంది. ఎమర్జెన్సీ డోర్ ఉన్నా కానీ ఒకేసారి అందరూ బయటికి రావడానికి ఉండదు కదా. సో అలాంటివి ఎన్ని డోర్లు పెట్టాలి ఎమర్జెన్సీ డోర్వి? సాధారణంగా చూస్తాం ఒక డోర్ అయితే ఉంటుంది. మామూలు ఆర్టీసీ బస్సు నుంచి కూడా వీటికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని చెప్పి ఒక డోర్ పెడతారు, అన్నీ బెటర్. అలాంటివి ఎన్ని పెట్టాలన్న చర్చ ఇప్పుడు ఇంకోటి మొదలవుతుంది. మాన్యువల్ డోర్స్ లేవు. సో ఇక్కడ ఈ డోర్ ఓపెన్ కాకపోవడం అనేది ఇంతమందికి ఇబ్బంది కలిగించేలాగా, ఇంతమంది చనిపోయేలాగా చేసింది. ఇది ఒకటే కాదు, గతంలో దివాకర్ ట్రావెల్స్ అని 2016-18 మధ్యలో జరిగినటువంటి ఘటన, అప్పుడు కూడా ఇలాగే జరిగింది. ఏమనంటే దాంట్లో సంఘ విద్రోహ శక్తులు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, బస్సుకు ఫిట్మెంట్ లేవు, తెలుగుదేశం పార్టీ నేతలది, లేదంటే ఇంకొకరిది, ఇలాంటి అడ్డదిడ్డమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు తప్పితే కామన్గా ఉన్నటువంటివి. మొన్న మైసూర్ దగ్గర కూడా ఒక ఘటన జరిగింది, అలాగే ఒరిస్సాలో ఒక బస్సు ఘటన జరిగింది. ఇలాగ ఎక్కడో ఒక చోట దేశవ్యాప్తంగా బస్సులు ఇలా తగలబడుతున్నటువంటి ఘటనలు జరుగుతున్నా సరే మ్యానుఫ్యాక్చరర్స్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎందుకని బేసిక్ ఎలిమెంట్స్ పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగితే మిగతా అన్నీ సేఫ్టీగా బెడ్లు స్మూత్గా వేశారు, ఇబ్బంది లేకుండా, సీట్లు బాగా పెట్టారు, బాగానే ఉంది, లోపల ఏసీ అంతా కూడా బాగానే ఉంది.
ఇవన్నీ తీసుకుంటున్నటువంటి వాళ్ళు అరే ఇవన్నీ ఉన్నా లేకపోయినా దీనికి ఏం ఛార్జ్ చేసినా ఎలా ఉన్నా కానీ పొరపాటున 99.9% జరగకపోవచ్చు, కానీ ఆ ఒక్క పర్సెంట్ ఏదైనా పొరపాటున ప్రమాదం జరిగే అవకాశం ఉంటే దానికి ముందస్తు మెజర్స్ అనేవి పెట్టుకుని ఉండాలి కదా. ఏ ఒక్క ప్రాణం పోకూడదు, ఆస్తి పోతే పోయింది, దానికి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ కంపెనీ వాడు మళ్ళీ ఇస్తాడు, ఇబ్బంది ఉండదు, మళ్ళీ దాన్ని చేయించుకోవచ్చు. కానీ ప్రాణాలు పోతే తిరిగి తీసుకురాలేం కదా, ప్రాణాలు పోతే తిరిగి తీసుకురాలేం కదా అని చెప్పి ఎందుకని మ్యానుఫ్యాక్చరర్స్ సైతం గుడ్డిగా ముందుకెళ్ళిపోతారు? ప్రతిసారి ఏదో ఒక సంఘటన, ఏదో ఒక సంఘటన ఇలా అయిపోయింది, ఇలాగ అయిపోయింది అని చెప్పి ఎన్నాళ్ళని చెప్పి ఇలాగ మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ ముందుకు వస్తుంది, ఇలా వెళ్తున్నాము. ఇది ఒక కాయిన్కి ఒక సైడ్ అయితే second side of the coin ఈ డ్రైవర్ల నిర్లక్ష్యం. అందరినీ నేను అన్న, మళ్ళీ ఇక్కడ అందరినీ నేను అన్ను, కానీ ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అప్పుడప్పుడు ఆర్టీసీ బస్సులు కూడానండి, ఆర్టీసీ బస్సులు కూడా ఇది నేను తెలియకుండా ఏదో ఆవేశంలో ఒక సంఘటన జరిగిపోయింది కాబట్టి అందరినీ ఒకే ఘటన కట్టేసి చేసేటువంటి వ్యాఖ్య కాదు. ఆర్టీసీ బస్సులు కూడా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదైతే నిర్ణీత స్థలం ఉంటుందో ఆపాల్సింది అక్కడ కాకుండా రోడ్డు మధ్యలో ఆపుతారు, లేదంటే రోడ్లో వెళ్లాల్సిన చోట కాకుండా మిగతా చోట్ల వెళ్తారు. అఫ్కోర్స్ దానికి మనం కూడా ఒకనొక కారణం అవుతున్నాం ఖచ్చితంగా వాళ్ళ రోడ్ మారడానికి. బట్ ఈ హైవేలో వెళ్ళేదానికైతే మనం కాదు కదా కారణం. బట్ ఆ ఎదురుకుండా ఎలా వస్తున్నాడు అనేది అర్థం కాదు. అదేమో హైవే వెనక నుంచి ఢీకొట్టిందా బస్సు వెళ్ళి ముందు బైక్ని, ఆర్ఎల్స్ ఎదురుకుండా వచ్చి బైక్ ఢీకొట్టిందా అంటే చెప్పడానికి ఎవరు లేరు అక్కడ. ఇప్పుడు ఆ డ్రైవర్ పరారీలో ఉన్నటువంటి ఆ డ్రైవర్ బయటకు వచ్చి చెప్పాలి, ఎదురుకుండా వచ్చిందా బైక్ అంటే అందులో ఏదైనా కుట్రకోణం ఉందా అని చెప్పి ఆలోచించాల్సి వస్తుంది. లేదు వెళ్తున్నటువంటి బైక్ని, హైవేలో వెళ్తున్నటువంటి బైక్ని వెనకాల నుంచి ఢీకొట్టింది, ఆ ఢీకొట్టడంతో ఆ చక్రాల నుంచి వెనకాలకు వచ్చి ఈ ప్రమాదానికి కారణమైంది అంటే డ్రైవర్దే 100% నిర్లక్ష్యం, ఓవర్ స్పీడింగ్ తోటి వెళ్ళి యాక్సిడెంట్ చేశాడు, తద్వారా ఇంత జరిగింది అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎంత మాట్లాడుకున్నా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day ఏం జరిగింది అంటే యూట్యూబ్లో మాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ విజువల్స్ అవన్నీ మేము చూపించలేకపోతున్నాం. నిజంగా చాలా భయం వేసింది పొద్దున్న నిద్రలేచిన తర్వాత వచ్చినటువంటి వార్తకి, నిజంగా భయం వేసింది. బస్సు ఎక్కాలి అంటే రేపు పొద్దున్న ఎక్కడికైనా ఎవరినైనా పంపించాలి అంటే, బస్సులో పంపించాలి అంటే సేఫ్టీగా వెళ్తారా, వెళ్ళగలుగుతారా? ఈ భయం పొద్దున్నుంచి ఉంది. ఎందుకంటే వచ్చే కొన్ని రోజుల్లో కొన్ని ప్రయాణాలు కూడా ఉన్నాయి, ఇంట్లో కుటుంబ సభ్యులు ఇవన్నీ కూడా. ఈ సంఘటన ఒక్కసారి చూసిన తర్వాత అంటే ఇన్నాళ్ళు సేఫ్టీ తోటి వెళ్ళిపోయాం, ఓకే డ్రైవర్లు జాగ్రత్తగా తీసుకెళ్లారు అన్నటువంటి ఒక ధైర్యంతో ఉన్నాం. ఈరోజు ఏమైపోతుందంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు బస్సులో ప్రయాణిస్తూ ఎవరైనా గుండెపోటుతో మరణించారు, చుట్టుపక్కల ఏవో హాస్పిటల్ లేవు అంటే ఓకే ఇంక మన టైం బాగాలేదు అలా వచ్చిందని అనుకోవడానికి ఉంది. కానీ ఇక్కడ ఏముందండి అనుకోవడానికి, అలా తగలబడిపోవడానికి ఇక్కడ ఏముంది? రేపన్న రోజు బస్సు ఎక్కగలుగుతామా, అసలు ట్రావెల్ చేయగలుగుతామా? ఏ డ్రైవర్లను నమ్ముతాం? ఇప్పుడు ఎంతోమంది మంచి డ్రైవర్లు సాఫ్ట్గా మెల్లగా జాగ్రత్తగా తీసుకెళ్ళి డెస్టినేషన్లో దింపేవాళ్ళు, టైం ప్రకారం దింపేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది వల్ల ఇప్పుడు వాళ్ళందరినీ కూడా నమ్మకం లేనటువంటి పరిస్థితి అయిపోతుందిగా. ఈ ఆవేదన ఎవరికీ అక్కర్లేదు. విమర్శలు చేసేసామా, దాని మీద ఏమన్నా సంపాదించుకున్నామా, ఇంతే. అసలు జరిగినటువంటి సంఘటన ఎలా జరిగింది ఏంటి అనే దానికి టెక్నికల్ ఆధారాలున్నా లేదు, దానికి ఆంధ్రప్రదేశ్ రూట్లో తిప్పుతున్నారు అని చెప్పి సరే దాన్ని సపరేట్గా మాట్లాడుకుందాం. ఎనీవే, ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఇప్పటికైనా సరే ఆర్టీఏ అధికారులు, అలాగే బస్సు మ్యానుఫ్యాక్చరర్లు, అలాగే ఎవరైతే బస్సులు కొంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒక కమిటీని దీనికి వేయండి, ఒక కమిటీని, టెక్నికల్ కమిటీని వేసి ప్రజాభిప్రాయం కూడా సేకరించి బస్సులు ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఎలా ఉంటే సేఫ్టీ అనేది ఉంటుంది అనేదానికి చర్యలు తీసుకోండి. ఏంటి పవన్ మరీ అమాయకంగా మాట్లాడుతూ ఏదో ఒక్క బస్సు అరకొర ఎప్పుడో జరుగుతుందంటే ఆ ఒక్కటి కూడా ఎందుకు జరగాలి, ఎందుకు జరగాలి, ఆ ఒక్క తప్పిదం కూడా, ఆ పొరపాటు కూడా ఎందుకు జరగాలి? ఎనీవే, జరిగినటువంటి సంఘటనకి బాధపడడం తప్ప, వాళ్ళకి సంతాపం తెలియజేయడం తప్ప ప్రస్తుతానికి మనం కూడా ఏం చేయలేనటువంటి సిచ్యువేషన్. ఇంకొక సంఘటన జరగకుండా మాత్రం తప్పకుండా జాగ్రత్త పడదాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి అని అడగడం కూడా తప్పే అవుతుంది. Anyway, thank you. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.